కొత్త వారికి జమ కాని pm kisan డబ్బులు, దరఖాస్తు చేసుకున్న విడుదల కాని నిధులు అసలు ఎందువల్ల? మనం చూసుకున్నట్లయితే pm kisan పథకానికి సంబంధించి ఇటీవల 21వ సంబంధించి నిధులు అయితే విడుదలైనాయి అనమాట. 20 విడతకు సంబంధించి నిధులు, 20 విడత నిధులు అయితే విడుదల చేస్తారు. ఇందులో నేపథ్యంలో మనం చూసుకుంటే చాలామంది రైతులకు సంబంధించి pm kisan డబ్బులు రాలేదు. pm kisan పథకంలో కొత్త దరఖాస్తులకు పంట పెట్టుబడి సాయం విడుదల కాక ఆందోళన చెందుతున్నారు. దరఖాస్తు చేసుకున్న ఎంపిక జాబితాలో చేటు దక్కకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం 2019 జనవరి 31 వరకు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నవారే అర్హులయ్యారు. వారికి పంట పెట్టుబడిగా ఏటా 3 విడతల్లో 2000 రూపాయల ఆర్థిక సాయం చొప్పున 6000 ఇస్తున్నారు. లబ్ధిదారులు చనిపోతే వారి భూమిని పంచుకున్న వారసుల పేర్లను నమోదు చేసి వారికి నిధులు విడుదల చేసేందుకు అవకాశం కల్పించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా రాష్ట్రంలో దాదాపు 1,00,000 మందికి మన అంటే రాష్ట్రాల వారీగా మనం చూసుకుంటే ఈ లెక్క మారుతూ ఉంటుంది. అయితే అవకాశం ఇచ్చారు. కానీ మనం చూసుకుంటే 2వ తారీఖున pm kisan సంబంధించి నిధులు విడుదల చేయగా పాత లబ్ధిదారులకు మాత్రమే డబ్బులు అయితే రావడం జరిగిందనమాట. మిగిలిన వారికి అయితే రాలేదు. అయితే కేంద్ర వెబ్సైట్లో సొంతంగా లేదా మీ సేవ వెబ్సైట్ల ద్వారా దరఖాస్తు చేసుకుంటే ఆ పేరునైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పంపి అర్హులను గుర్తించి తమకు నివేదించాలని సూచిస్తుంది. ఈ ఏడాది దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు వచ్చి వ్యవసాయ శాఖ అయితే రాలేదన్నమాట. ఇక pm kisan సహా కేంద్ర ప్రభుత్వ పథకాలను వర్తింపజేసేందుకు మే నెలలో రైతులకు విశిష్ట గుర్తింపు కార్డులు జారీ విధానాన్ని కేంద్రం ప్రవేశపెట్టింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు కూడా కార్డులు అయితే రాలేదు. సో ఏది ఏమైనా మొత్తంగా pm kisan సంబంధించి కొత్త వారికి అయితే అప్లై చేసిన వారికి అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట. వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అందువల్ల మళ్ళీ pm kisan సంబంధించి రాని వారికి అయితే డబ్బులు విడుదల చేయాలంటున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.